ప్రపంచ వైద్య చరిత్రలోనే అద్భుతం నియోకేర్ హోమియోపతి. ఎలాంటి అనారోగ్య సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో ఉచిత ఇసుక విధానం అమల్లోకి వచ్చింది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిలో గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అన్ని పాలసీలని రద్దు చేస్తూ కొత్తగా ఉచిత ఇసుక విధానాన్ని ఆంధ్రప్రదేశ్ సర్కార్ అమల్లోకి తీసుకొచ్చింది. అయితే ఈ ఉచిత ఇసుక ఎలా పొందాలి, ఎంత ఎన్ని టన్నుల వరకు ఒక వ్యక్తికి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది, అలానే అసలు ఉచిత ఇసుక అంటే అసలు ధరే లేకుండా ఉచితంగా తీసుకునే అవకాశం ఉంటుందా అంటే దీనికి రెండు రకాల అంశాలని ఒక మార్గదర్శకాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిసైడ్ చేసింది. ఆయా ప్రాంతాల్లో ఇసుక అందుబాటులో ఉన్నటువంటి వనరుల్ని దృష్టిలో ఉంచుకోవడం ద్వారా దానికి రవాణా సంబంధించి ఇతర పన్నులు, అలానే వాటిని తరలించేటువంటి సమయంలో కావాల్సినటువంటి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్, వీటన్నిటినీ కలిపి జిల్లా కమిటీల ఆధ్వర్యంలో ఒక ధరను నిర్ణయిస్తారు. అంటే ఇది మూడు వందల రూపాయల నుంచి కొన్ని చోట్ల, అంటే ఒక ట్రాక్టర్ ధర మూడు వందల రూపాయల నుంచి కొన్ని చోట్ల దూరాన్ని బట్టి పన్నెండు వందలు, పదిహేను వందలు, పదహారు వందల రూపాయలు కూడా వెళుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమలు చేసిన విధానంతో పోల్చి చూస్తే ఇది కారు చౌకగా ఉన్నటువంటి సందర్భాలే అనేక జిల్లాల్లో కనిపిస్తున్నాయి. అలానే ఎలా పొందాలి ఈ ఉచిత ఇసుకకి సంబంధించి అనేటువంటి విషయంలో ప్రభుత్వం అధికారికంగా మైనింగ్ శాఖ వెబ్సైట్ని రిలీజ్ చేసింది. ఆ వెబ్సైట్లోనే ఇసుక నిల్వల్ని తెలుసుకునేటువంటి అవకాశాలను కూడా కల్పించింది. ఒకసారి దాన్ని మనం పరిశీలిద్దాం. ఇది ఆంధ్రప్రదేశ్ మైనింగ్ శాఖ రిలీజ్ చేసినటువంటి వెబ్సైట్లో ఇచ్చినటువంటి డేటా ఇది. ఎందుకంటే మొత్తం మైనింగ్ అండ్ జియాలజీకి సంబంధించినటువంటి విభాగమే వీటిలన్నింటిని కూడా రన్ చేస్తుంది. సో మొత్తంగా ఒక ప్రాంతంలో ఉన్నటువంటి వనరులన్నింటినీ కూడా ఒక చోటకి తీసుకొచ్చి ఇసుక రీచ్ల్ని ఏర్పాటు చేస్తున్నారు అధికారులు. ఆ ఇసుక రీచ్ల పర్యవేక్షణ బాధ్యత కూడా జిల్లా కలెక్టర్లకి అప్పగించారు. జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఒక కమిటీ పనిచేస్తుంది. ఆ కమిటీ ధరను నిర్ణయిస్తుంది. అంటే ఉండేటువంటి దూరం, అలానే ఇసుక వనరుగా అవైలబిలిటీ ఉన్నటువంటి పరిస్థితి, దానిపైన పడుతున్నటువంటి పన్నులు, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్, ఇలాంటి అంశాలన్నింటినీ కలిపి ఒక వ్యక్తికి ఒక రోజుకి ఇరవై టన్నుల వరకు ఇసుక తీసుకునేటువంటి వెసులుబాటుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచితంగా కల్పిస్తుంది. మిగతా ఈ పన్నులు, ఇతరత్ర ఛార్జీలకు సంబంధించినటువంటి అమౌంట్ ఎంత ఫిక్స్ అయితే అంత చెల్లించడానికి మాత్రం అవకాశం ఉంటుంది. ఇది ఈ సంస్థ ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం department of mines and geology శాఖ ఇచ్చినటువంటి వెబ్సైట్ ఇది. దీనిలో డిస్ట్రిక్ట్ వైజ్ శాండ్ యార్డ్స్ అనేటువంటి ఒక కాలం పెట్టారు. దీనిలో ప్రతి చోట కూడా ఎక్కడ ఉదాహరణకి అల్లూరి సీతారామరాజు జిల్లా రెండు చోట్ల స్టాక్ యార్డ్స్ ఉన్నాయి. అంటే అలానే బాపట్ల జిల్లా చూస్తే కనుక ఆరు చోట్ల స్టాక్ యార్డ్స్ ఉన్నాయి. చిత్తూరు జిల్లా మూడు చోట్ల ఉన్నాయి. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో చూస్తే ఏడు చోట్ల ఉన్నాయి. ఈస్ట్ గోదావరి జిల్లాలో పదకొండు చోట్ల ఉన్నాయి. ఏలూరు జిల్లాలో మూడు చోట్ల ఉన్నాయి. గుంటూరు జిల్లాలో ఐదు చోట్ల ఉన్నాయి. అంటే అనకాపల్లిలో రెండు చోట్ల, అనంతపురంలో ఒక చోట. అంటే ఆ జిల్లాలో ఇసుక ఒక వనరుగా ఎంతవరకు అవైలబిలిటీ ఉంది, ముఖ్యంగా నదులకి సంబంధించి ఇసుక సేకరణ విషయంలో కూడా కొన్ని విధి విధానాల్ని మైనింగ్ శాఖ నిర్వచించింది. దాని ప్రకారమే ఇసుక సేకరణ జరపాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఈ అవైలబిలిటీని బట్టి మీకు దగ్గరలో ఉండేటువంటి ప్రాంతం, ఉదాహరణకి ఈస్ట్ గోదావరి జిల్లాలో పదకొండు అంటే ఆ పదకొండులో ఎక్కడెక్కడ ఎంతెంత ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి ఛార్జీల జాబితాను కూడా ఇక్కడ రిలీజ్ చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇది ఒకసారి చూద్దాం మనం. ఈస్ట్ గోదావరిలో ఒక ఫస్ట్ కొవ్వూరు మండలం చూస్తే కనుక దానికి సంబంధించి కుమారదేవం, ఇక్కడ Chidipi or Kumaradevam stock yard name అది పెట్టారు. అక్కడ ఎంత అవైలబిలిటీ ఉందంటే ముప్పై ఆరు వేల యాభై ఒక్క మెట్రిక్ టన్నుల ఇసుక అవైలబిలిటీ ఉంది. అంటే ఆ పరిసర ప్రాంతాల్లో నిర్మాణాలు చేసుకునేటువంటి వాళ్ళ కోసం దాదాపు ముప్పై ఆరు వేల యాభై ఒక్క మెట్రిక్ టన్నుల ఇసుక అందుబాటులో ఉంది. అలానే sand charges per metric ton ఇక్కడ డిసైడ్ చేసింది రెండు వందల డెబ్బై రూపాయల కింద డిసైడ్ చేసింది జియాలజీ అండ్ మైన్స్ శాఖ. సో ఇది దాదాపు ఈస్ట్ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి గోదావరి తీరం కాబట్టి ఇక్కడ ఇసుక వనరు ఎక్కువగా లభ్యత ఉంటుంది కాబట్టి దాదాపు అన్ని చోట్ల కూడా మనం గమనిస్తే అదే రేటు కనిపిస్తుంది. అవైలబిలిటీ అంటే స్టాక్ అవైలబిలిటీలో వేరియేషన్స్ ఉండొచ్చు. ఇక్కడ యాభై యాభై రెండు వేలు ఉంది, అలానే ఇక్కడ లక్ష నలభై ఆరు వేలు ఉంది. నిడదవోలు పరిధిలో చూస్తే కనుక లక్ష నలభై ఆరు వేల టన్నులు మెట్రిక్ టన్నులు ఉంది. అన్ని చోట్ల కూడా రెండు వందల డెబ్బై రూపాయలే దాదాపుగా కనిపిస్తుంది. చివరికి వచ్చేసరికి ఈస్ట్ గోదావరిలో Kovvur ward one, ward two ఈ ప్రాంతాల్లో మాత్రం ఈ విలేజెస్ దగ్గర చూస్తే కనుక ఏడు వేల ఐదు వందల టన్నులు మెట్రిక్ టన్నులు మాత్రమే ఉంది. నాలుగు వందల ఇరవై రూపాయల వరకు ఛార్జ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఓ ఈస్ట్ గోదావరి జిల్లా అంటే కొత్తగా ఏర్పడినటువంటి జిల్లాలకు సంబంధించి ఒక జాబితా కాబట్టి ఈస్ట్ గోదావరి జిల్లా పరిధిలో ఇలా ఉన్నాయి ధరలు. అలానే మిగతా జిల్లాలు కూడా మనం చూద్దాం, ఎందుకంటే గోదావరి జిల్లాల్లో ఇసుక అవైలబిలిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అనంతపురం లాంటి జిల్లాల్లో ఎలాంటి పరిస్థితుల్లో ఉంది, అనంతపురంలో ఒకే ఒక్క రీచ్ ఉంది. సో ఇక్కడ ఉన్నటువంటిది అనంతపురం రాయదుర్గం ఏరియాలో ఉంది. ఇక్కడ యాభై ఎనిమిది వేల నూట అరవై టన్నులు అవైలబిలిటీ ఉంది, కానీ ఇక్కడ నూట తొంభై ఐదు రూపాయలకే ఇసుక లభ్యమవుతున్నటువంటి పరిస్థితి అనంతపురం జిల్లాలో ఉంది. సో ఇలా ప్రతి జిల్లాకి సంబంధించి ఈ స్టాక్స్ అవైలబిలిటీ ఉండేలాగా అధికారులు జాగ్రత్తలు తీసుకున్నారు. ఎప్పటికప్పుడు దీన్ని ఆన్లైన్లో అప్డేట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. జిల్లాల వారీగా మనం చూస్తే కనుక ప్రతి జిల్లాకి సంబంధించినటువంటి డేటా వస్తుంది. ఇందులో మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇరవై ఒక్క జిల్లాలకు సంబంధించినటువంటి డేటాని పొందుపరిచారు. వైఎస్ఆర్ కడప జిల్లాలో పదకొండు స్టాక్ యార్డ్ పాయింట్స్ ఉన్నాయి. పదకొండు చోట్ల దానికి సంబంధించినటువంటి ధరల పట్టికని ఇక్కడ అందుబాటులో పెట్టారు అధికారులు. ఈ ధరల నిర్ణయం మాత్రం అక్కడ ఏర్పాటు చేసినటువంటి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి కమిటీల ద్వారానే నిర్ణయం చేస్తున్నారు కాబట్టి సో గతంలో లాగా ఎవరి దగ్గర స్టాక్ ఎక్కువ ఉంటే వాళ్ళు అక్కడ ఎక్కువ రేటు పెట్టుకోవడానికి అవకాశం లేకుండా స్టాక్ను బ్లాక్ మార్కెట్ చేసి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు రాకుండా ఉండేందుకు జాగ్రత్తలు తీసుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం. సో ఇది మిగతా జిల్లాల్లో కూడా దాదాపు అదే పరిస్థితి ఉంది. కర్నూలు, ఎన్టీఆర్, పల్నాడు అన్ని చోట్ల కూడా, ఎన్టీఆర్ జిల్లా, ప్రకాశం జిల్లా, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, విశాఖపట్నం జిల్లా, సో అన్ని జిల్లాలకి సంబంధించినటువంటి స్టాక్ లిస్ట్ని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మెయింటైన్ చేస్తుంది. ఎక్కడ చూసినా కానీ మీరు రేటు వైజ్గా చూస్తే కనుక రెండు వందల డెబ్బై ఏడు రూపాయలు మెట్రిక్ టన్నుకి ఇక్కడ ఛార్జెస్ కనిపిస్తుంది. ఇవన్నీ కూడా శ్రీ సత్యసాయి జిల్లాకి సంబంధించినటువంటి ఇసుక రీచ్లు. అలానే ప్రకాశం జిల్లాకి సంబంధించినటువంటి ఇసుక రీచ్లు ఒకసారి చూద్దాం. ఇక్కడ కూడా రెండు వందల నలభై ఏడు రూపాయలు మాత్రమే కనిపిస్తుంది. ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించినటువంటి ఇసుక రీచ్లు చూస్తే రెండు వందల తొంభై రూపాయలు కనిపిస్తుంది. అంటే విజయవాడ పరిసర ప్రాంతాలకు సంబంధించినటువంటి ఇది. మైలవరం ప్రాంతంలో చూస్తే నాలుగు వందల డెబ్బై ఏడు రూపాయలు కనిపిస్తుంది. ఇక్కడంతా కూడా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్, ఖర్చులు వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి కమిటీలు డిసైడ్ చేసినటువంటి ధరలు ఇవి. సో ఈ ధరల్ని యాజ్ it ఈజ్గా ఫాలో అవ్వాల్సిందే అనేటువంటి మాట మైన్స్ అండ్ జియాలజీ శాఖ చెబుతుంది. ఒకవేళ దీన్ని ఎవరైనా ఉల్లంఘించి గనక ఆ ఇసుక తీసుకునేటువంటి క్రమంలో కూడా కొన్ని కండిషన్స్ని రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది. ఆ కండిషన్స్ ఏంటంటే రోజుకి ఒక వ్యక్తికి ఇరవై టన్నుల ఇసుక మాత్రమే తీసుకునేటువంటి సౌలభ్యం ఉంది. అలానే తీసుకున్నటువంటి ఇసుకని వేరొకరికి విక్రయించడం అనేది నేరంగా పరిగణిస్తుంది పాలసీ ప్రకారం చూస్తే. అంతకంటే అదనంగా సేకరించేటువంటి ప్రయత్నాలు చేస్తే కనుక ఖచ్చితంగా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అలానే అక్రమంగా ఇసుక తరలిస్తున్నటువంటి వాహనాలు పట్టుబడితే వాహనాల సైజుని బట్టి, అంటే ట్రాక్టర్లు కావచ్చు, పది చక్రాల లారీల వరకు ఆ వాహనాలు తరలించేటువంటి స్థాయిని బట్టి పదివేల నుంచి యాభై వేల రూపాయల వరకు మొదటిసారి పెనాల్టీలు వేసేటువంటి అవకాశం ఉంటుంది. అదే వెహికల్ కనుక మరొకసారి రెండవసారి కూడా ఇసుక తరలింపు చేస్తూ, అక్రమ ఇసుక తరలింపు చేస్తూ పట్టుబడితే కనుక డబుల్ ఛార్జెస్, డబుల్ పెనాల్టీస్ వేసేటువంటి అవకాశం ఉంటుంది. అందుకనే ఆంధ్రప్రదేశ్లో నిర్మాణ రంగానికి ఊతం ఇచ్చేటువంటి క్రమంలో ప్రభుత్వం ఈ ఉచిత ఇసుక పాలసీని తీసుకొచ్చినట్టుగా చెప్తుంది. దీనికి సంబంధించి ఒక కాల్ సెంటర్ను కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. సో ఈ నంబర్ల ద్వారా మీరు ఇసుకని బుకింగ్ చేసుకోవచ్చు. బుకింగ్ చేసుకుని ఇసుక రీచ్లకు వెళ్ళి కావాల్సినటువంటి ప్రదేశానికి ఇసుకను తీసుకెళ్లేందుకు ఒక వెసులుబాటు కల్పిస్తున్నారు. ఇందులో కనుక అవకతవకలకు పాల్పడితే నిర్దాక్షిణ్యంగా కఠిన చర్యలు ఉంటాయని ఏపీ సర్కార్ హెచ్చరిస్తోంది. సో ఈ ఉచిత ఇసుక పాలసీ వచ్చిన తర్వాత ఏపీలో నిర్మాణ రంగంలో కొంత ఊపు వస్తుందనేటువంటి ఆలోచన చేస్తున్నారు. ఈ పరిణామాలు ఎంతవరకు కలిసి వస్తాయో వేచి చూడాలి.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.